యాదృచ్ఛికమో కాకతాళీయమో దాదాపుగా ఒకే అంశాన్ని చాలా బలంగా చెప్పారు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు. స్వాతంత్ర దినోత్సవ వేళ మువ్వన్నెల జెండా ఎగరేసిన తరువాత ప్రసంగాలిచ్చారు C M Chandrababu and C M Revanth Reddy. ఇద్దరూ నీళ్లు ప్రాజెక్టుల గురించి ప్రత్యేకంగా ప్రస్తావించారు. బయటకి నిప్పు రాజేసిన నీళ్లు అనేలా కనిపిస్తున్నా నిజానికి ఎవరి రాష్ట్రాల హక్కుల గురించి వాళ్ళు మాట్లాడారు. అందులో తప్పేం లేదనుకోండి. కాకపోతే బనకచర్లని ఆపేదే లేదు అని తెలంగాణకి వినిపించేలా క్లియర్ కట్ మెసేజ్ పంపించారు A P C M Chandrababu. At the same time వాటాల్లో చుక్క నీటిని కూడా వదులుకునేది లేదని రీసౌండ్ వచ్చేలా ఆంధ్రాకి అల్టిమేటం ఇచ్చేశారు తెలంగాణ సీఎం రేవంత్. ఈ నేపథ్యంలో ఇద్దరు కొన్ని ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. ఇంతకీ ఏంటా కామెంట్స్, ఆ మాటల్లో అర్థాలేంటి? కంప్లీట్ డీటెయిల్స్ ఇవాల్టి బర్నింగ్ టాపిక్ లో. కొన్నాళ్లుగా ఏ వేదిక ఎక్కినా వినిపిస్తున్న ఒకే ఒక్క మాట బనకచర్ల. అదొక గేమ్ చేంజర్ ప్రాజెక్ట్ అంటూ మొదలుపెట్టారు సీఎం చంద్రబాబు. ఢిల్లీలో అయినా పార్టీ కార్యక్రమమైనా ఆఖరికి పెన్షన్లు పంచడానికి వెళ్లినా సరే బనకచర్ల అనే పంచాక్షరిని పఠిస్తున్నారు. కరువు ప్రాంతమైన రాయలసీమ దప్పిక తీర్చే ప్రాజెక్ట్ అని ప్రొజెక్ట్ చేస్తూ సెంటిమెంట్ జోడిస్తున్నారు. అది అక్కడి సెంటిమెంట్ అయితే నీళ్లు అనే టాపిక్ తెలంగాణలోనూ సెంటిమెంటే. ఇంకోలా చెప్పాలంటే రాజకీయ అస్త్రం కూడా. అది ఎవరి చేతిలో ఉంటే పొలిటికల్ గా అప్పర్ హ్యాండ్ వాళ్లకే ఉంటుంది. ప్రతిపక్షాల చేతిలో పడితే పవరే పోతుంది. సో నీళ్ల విషయంలో సీఎం రేవంత్ రెడ్డి తగ్గే అవకాశమే లేదు. మరెలా? ఆయన ఆగేది లేదంటున్నారు, ఈయన తగ్గేది లేదంటున్నారు. ఎలా తెగేది ఈ వ్యవహారం?
ఒకే పార్టీలో ఉన్నప్పుడు ఎలాగూ మిత్రులుగానే ఉంటారు. వేరువేరు పార్టీలోకి వెళ్ళాకనే ఆటోమేటిక్గా ప్రత్యర్థులవుతారు. ఒక్కోసారి రాజకీయ శత్రువులుగానూ మిగులుతారు. ఎన్ని చూడలేదు అలాంటి దాఖలాలు. కానీ తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల మధ్య అలాంటి ఛాయ కూడా కనిపించలేదు ఇప్పటిదాకా. ఇటువైపు నుంచి ఎంత జాగ్రత్తగా మాట్లాడుతున్నారో అటు నుంచి కూడా అంతే పొదుపైన మాటలు వినిపిస్తున్నాయి. ఓవైపు ప్రతిపక్షాలు ఎన్నెన్ని విమర్శలు చేస్తున్నా తమ మధ్య క్లాష్ మాత్రం రానివ్వడం లేదు ఈ ఇద్దరు. మెచ్చుకోవాలా విషయంలో. ద్వేషం రగుల్చుకుంటే వచ్చేదేమీ లేదు. స్నేహపూర్వక వాతావరణంలో ఇచ్చిపుచ్చుకుంటే పోయేది ఏమీ లేదు. కాకపోతే రెండు రాష్ట్రాలకు ప్రతిష్టాత్మకం సెంటిమెంట్ అయిన నీళ్ల విషయంలో ఇలాగే ఉంచగలరా చివరిదాకా?
ఇదే అనుమానం కలుగుతోంది చాలా మందికి. ఎందుకంటే ఆ ప్రాజెక్ట్ చేపట్టనే వద్దు అని ఎలాంటి అనుమానాలకు తావు లేకుండా చెప్పేస్తోంది తెలంగాణ సర్కార్. ఆ ప్రాజెక్ట్ను ఆపేదే లేదని అంతే ఖచ్చితంగా చెప్పేస్తోంది ఏపీ ప్రభుత్వం. ఒక విధంగా చూస్తే దీన్ని రెండు రాష్ట్రాల మధ్య క్లాష్ అనే అనాలి. కానీ ముఖ్యమంత్రుల మాటలు మాత్రం రాష్ట్రాల స్వప్రయోజనాల కోసం మాట్లాడుతున్నట్లుగానే కనిపిస్తున్నాయి.
గోదావరి నదులలో ప్రతి చుక్క తెలంగాణకు రావాల్సిన వాటాను సాధించి ఎవరి ఒత్తిడికి లొంగేది లేదు.
ఈ ప్రాజెక్టుతో ఏ రాష్ట్ర నీటి ప్రయోజనాలకు నష్టం వాటిల్లదు.
బట్ స్వాతంత్ర దినోత్సవ వేళ చంద్రబాబు, రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలను ఒక్కొక్కరు ఒక్కో కోణంలో చూస్తున్నారు. బనకచర్లతో ఏ రాష్ట్రానికి అన్యాయం జరగనప్పుడు ఎందుకని అడ్డుకోవాలనేది చంద్రబాబు చేస్తున్న వాదన. ఆ ప్రాజెక్ట్పై ఎగువనున్న ఏ రాష్ట్రమో అభ్యంతరం చెప్పాల్సిన అవసరమే లేదనేది చంద్రబాబు అభిప్రాయం కూడా. కేవలం సముద్రంలోకి వృధాగా పోయే నీటిని మాత్రమే వాడుకుంటామంటూ ఓ విజ్ఞప్తిగానే చెబుతున్నారు. ఇదే సందర్భంలో ఒక ఇంట్రెస్టింగ్ కామెంట్ కూడా సీఎం చంద్రబాబు చేశారు. కాస్త లాజిక్ కూడా రంగరించారు ఆ మాటల్లో. ఎగువ రాష్ట్రాల్లో నదులు పొంగినప్పుడు ఆ వరదనంతా వదులుతున్నది దిగువ రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ మీదకే కదా. అలాంటప్పుడు ఆ వరద నష్టాలను, వరద బురదను భరిస్తున్నాం కదా. మరి బురదను భరిస్తున్న తమకు ఆ వరద నీటిని ఇచ్చేస్తే మాత్రం నష్టమేంటి అని అడుగుతున్నారు. ఎగువ రాష్ట్రాలు వదిలిపెట్టే వరదను భరించాలి కానీ ఆ నీటిని మాత్రం తాము వాడుకోకూడదా అంటూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు.
ఈ ప్రాజెక్టుతో ఏ రాష్ట్ర నీటి ప్రయోజనాలకు నష్టం వాటిల్లదు. ఎవరూ అభ్యంతరం చెప్పవలసిన అవసరం లేదు. వరదలు వచ్చినప్పుడు ఎగువ రాష్ట్రాలు నీటిని విడుదల చేస్తే దిగువ రాష్ట్రంగా ఆ నష్టాలను కష్టాలను భరిస్తున్నాం. దిగువ రాష్ట్రంగా అదే వరద నీటిని వాడుకుంటామంటే అభ్యంతరాలు ఎందుకని అడుగుతున్నా. వరదను భరించాలి కానీ వరద నీటితో ప్రయోజనం పొంద పొందకూడదంటే ఇది ఏ విధంగా మంచిదో ఆలోచించమని విజ్ఞప్తి చేస్తున్నా.
కౌంటర్ అని అనలేము కానీ సీఎం రేవంత్ కూడా దానికి తగ్గట్లే బదులిచ్చారు. బనకచర్ల అనే పేరెత్తకుండానే దాదాపుగా అదే అర్థమొచ్చేలా మాట్లాడారు సీఎం రేవంత్. కృష్ణా గోదావరి నీటి వాటాల్లో ఒక్క చుక్కపై కూడా రాజీ పడేదే లేదని తేల్చి చెప్పారు. న్యాయంగా ఎంత వాటా దక్కాలో అంతా దక్కి తీరాల్సిందేనన్నారు సీఎం రేవంత్. తెలంగాణ నీటి అవసరాలు తీరిన తర్వాతే ఇతరులు చెప్పేది వింటాం అనే అర్థమొచ్చేలా రెండు రాష్ట్రాల ప్రజలకు ఒక క్లారిటీ ఇచ్చారు.
కృష్ణా గోదావరి నదులలో ప్రతి చుక్క తెలంగాణకు రావాల్సిన వాటాను సాధించి ఎవరి ఒత్తిడికి లొంగేది లేదు, ఎవరి ఆరోపణలకు బెదిరేది లేదు. నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల పక్షాన నిటారుగా నిలబడి కృష్ణానది గోదావరి నదుల్లో తెలంగాణ హక్కులను సాధించుకుంటాం. మన ప్రాంతానికి సాగునీరు తాగునీరు అందించినాకనే మిగతా ఎవరికైనా నీరు. ఈరోజు తెలంగాణ ప్రజల హక్కులను సాధించడంలో వెనుదిరిగి చూసేది లేదు, ఎవరికి భయపడేది లేదు. ప్రభుత్వం ఈ విషయంలో వ్యూహాత్మకంగా వ్యవహరించడమే కాదు, ఎత్తుగడలతో నిర్ణయం తీసుకుంటుంది. ఎవరు ఎత్తులేసినా ఆ ఎత్తులను చిత్తు చేసి, ఎవరు విష ప్రచారం చేసినా వాళ్ళను తిప్పుకొట్టే బాధ్యత నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలు తీసుకోవాలి.
సో బనకచర్ల ప్రాజెక్టుపై వ్యూహ ప్రతివ్యూహాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి రెండు రాష్ట్రాల మధ్య. ఆంధ్రప్రదేశ్ నుంచి ఇప్పటివరకైతే తెలంగాణను ఒప్పించి ప్రాజెక్టును సాధించాలనే రీతిలోనే మాటలు వినిపిస్తున్నాయి. ఆ ప్రాజెక్టు వల్ల రాష్ట్రానికి నష్టం జరుగుతుందని తెలంగాణ ప్రభుత్వం భావిస్తోంది కాబట్టి దానికి తగ్గట్లే నేతల నుంచి కామెంట్లు వస్తున్నాయి. బట్ ఈసారి నేరుగా ముఖ్యమంత్రుల నుంచే హాట్ కామెంట్స్ వచ్చాయి.
బనకచర్ల ప్రాజెక్ట్ ఇంకా గర్భంలోనే ఉంది, పురిటికి రాలేదు. బట్ నొప్పులైతే వస్తున్నాయి. దీనర్థం ఏ ముహూర్తంలోనైనా ప్రాజెక్టు బయటకు రావచ్చని. ఈ టెన్షన్ రేవంత్ సర్కార్కి లేకపోలేదు. ఎందుకంటే కేంద్రం దగ్గర కూటమి ప్రభుత్వానికి ఉన్న పరపతి అలాంటిది. అసలు కేంద్రంలో ఇటు రాష్ట్రంలో ఉన్నదే ఎన్డీఏ ప్రభుత్వం. ఆ విషయం అనుక్షణం గుర్తు చేసుకుంటున్నారు తెలంగాణ సీఎం రేవంత్. అందుకే పర్యావరణ అనుమతులను తిరస్కరించినప్పుడు కూడా కామా మాత్రమే పడింది, ఫుల్ స్టాప్ పడలేదు అన్నారు. దానికి తగ్గట్టే సీఎం చంద్రబాబు నుంచి టీజర్స్ వస్తున్నాయి, ప్రాజెక్ట్ ఆగబోదు అని.
బనకచర్లపై రెండు రాష్ట్రాల మధ్య ఫైట్ కంటే స్వరాష్ట్రంలోనే ప్రతిపక్షాలతో ఫైట్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఉదాహరణకు తెలంగాణనే తీసుకుంటే ఏకంగా పవర్ పాయింట్ ప్రెజెంటేషన్లతో బనకచర్ల వల్ల నష్టాలను వివరిస్తోంది బీఆర్ఎస్. చంద్రబాబు రేవంత్ మధ్య ఉన్న పర్సనల్ బాండింగ్ కారణంగా ఎక్కడ బనకచర్లను అప్పగిస్తారోనని సీఎం రేవంత్ రెడ్డినే టార్గెట్ చేస్తోంది ప్రతిపక్షం. ఒక ప్రతిపక్ష పార్టీగా ఆ స్ట్రాటజీ కరెక్టే అనుకోండి. ఎందుకంటే తెలంగాణలో నీళ్లకున్న సెంటిమెంట్ వేరే లెవెల్. అక్కడ టచ్ చేస్తే ఓడలు బండ్లు, బండ్లు ఓడలవుతాయి. సో ఈ ఇష్యూలో ప్రతిపక్షానికి అస్త్రం అందించకూడదు అనేది కాంగ్రెస్ సర్కార్ పట్టుదల. ఏ మాత్రం ఏమరపాటుగా ఉన్నా ఢిల్లీ నుంచి ఆర్డర్స్ వచ్చినా రావచ్చు. అందుకే ఎలాంటి విషయాలను తెరపైకి తీసుకొస్తే ప్రాజెక్ట్ ఆగుతుందో అదే దారిలో వెళ్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి. అంతే తప్ప ఏపీ సర్కార్పై మాటలతో విరుచుకుపడ్డం లేదు, ఎక్కడా విద్వేషాలు రెచ్చగొట్టే పని చేయడం లేదు. ఇక్కడ తెలంగాణ సర్కార్కు కావాల్సిందల్లా బనకచర్ల ప్రాజెక్టును ఆపడం. సో సైలెంట్ గా తన పని తాను చేసుకుంటూ పోతోంది. దాని రిజల్ట్ కూడా బయటకు స్పష్టంగా కనిపించింది.
పర్యావరణ శాఖ నుంచి కొన్ని అభ్యంతరాలొచ్చాయి. సో ఇది కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కిన విజయంగా గట్టిగానే ప్రొజెక్ట్ చేసుకుంది ఆ పార్టీ. ఇటు బీఆర్ఎస్ సైతం తమ పోరాటం వల్లే బనకచర్ల ప్రాజెక్టుకు పర్యావరణ అనుమతులు రాలేదని చెబుతోంది. ఇదిలా జరుగుతుండగానే రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఢిల్లీలో సమావేశమయ్యారు. అది కూడా కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ దగ్గర. అంటే ఖచ్చితంగా నీళ్లు, ప్రాజెక్టుల గురించే. పైగా సీఎం చంద్రబాబు నుంచి పదే పదే వినిపిస్తున్న మాట బనకచర్ల. దీంతో బనకచర్లపై చర్చల కోసమే ఢిల్లీలో మీటింగ్ జరుగుతోందని పెద్ద ఎత్తున ప్రచారం చేసింది బీఆర్ఎస్. అది బనకచర్లపై కాదు, రెండు రాష్ట్రాల మధ్య నీటి కేటాయింపులపై జరిగే సమావేశం మాత్రమేనని రేవంత్ సర్కార్ కౌంటర్ ఇవ్వాల్సొచ్చింది. కేంద్రమే కలిసి కూర్చొని మాట్లాడుకుందాం రమ్మన్నప్పుడు రేవంత్ సర్కార్ వెళ్లకుండా ఉంటుందా? వెళ్ళింది, చర్చించింది కూడా. అయితే ఆ మీటింగ్ ఎజెండాలో బనకచర్ల అసలు లేదనేది తెలంగాణ ప్రభుత్వం వాదన. అటు ఏపీ ప్రభుత్వమేమో బనకచర్ల ప్రాజెక్టుపై కమిటీ ఏర్పాటుకు నిర్ణయం తీసుకున్నామని చెప్పేసింది. స్వయంగా ఏపీ జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడే ఈ స్టేట్మెంట్ ఇచ్చారు. దీంతో రేవంత్ సర్కార్ కొంత డిఫెన్స్ లో పడ్డట్టు కనిపించింది. ఎందుకంటే బనకచర్లపై ఢిల్లీలో చర్చలే జరగకపోతే ఈ కమిటీ మాట ఎలా వచ్చిందని బీఆర్ఎస్ ప్రశ్నించింది. సో బనకచర్లను సాంకేతికంగా ఆపడమే కాదు, రాజకీయంగానూ కౌంటర్ ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది తెలంగాణ ప్రభుత్వానికి. అందుకే స్వాతంత్ర దినోత్సవ వేళ చాలా స్పష్టంగా ఓ మాటన్నారు సీఎం రేవంత్. ఎవరి ఒత్తిళ్లకు లొంగము, ఎవరి ఆరోపణలకు భయపడిపోము అంటూ మాట్లాడారు.
కృష్ణా గోదావరి నదులలో ప్రతి చుక్క తెలంగాణకు రావాల్సిన వాటాను సాధించి ఎవరి ఒత్తిడికి లొంగేది లేదు, ఎవరి ఆరోపణలకు బెదిరేది లేదు. నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల పక్షాన నిటారుగా నిలబడి కృష్ణానది, గోదావరి నదుల్లో తెలంగాణ హక్కులను సాధించుకుంటాం.
అటు ఏపీలో కూడా బనకచర్లపై ప్రతిపక్షం నుంచి సపోర్ట్ లేదు. ప్రాణహిత, ఇంద్రావతి నదులపై ఛత్తీస్గఢ్ ప్రభుత్వం ప్రాజెక్టులు కడుతూ ఉంటే వృధా జలాల ఆధారంగా ప్రాజెక్టులు కట్టడమేంటని నేరుగానే ప్రశ్నించారు వైఎస్ జగన్. రాష్ట్రంపై ఆర్థిక భారం తప్ప బనకచర్లతో ఎలాంటి ప్రయోజనం లేదన్నది వైసీపీ వాదన. సో స్వరాష్ట్రాల్లో ప్రతిపక్షాలతో పోరాడుతూనే బనకచర్లపై ఎవరి వాదనను వాళ్లు వినిపిస్తున్నారు C M Chandrababu and C M Revanth Reddy. అందుకే ఈ ప్రాజెక్టుపై ఎవ్వరికీ అభ్యంతరాలు, శశభిషలు అక్కర్లేదని ఇదే స్వాతంత్ర దినోత్సవం వేళ స్పష్టమైన సందేశం పంపారు సీఎం చంద్రబాబు.
భవిష్యత్తులో బనకచర్ల ఇష్యూనే తెలంగాణ రాజకీయ పార్టీలకు ప్రధానాస్త్రం. ఇప్పటి నుంచి వరుస పెట్టి స్థానిక సంస్థల ఎన్నికలు జరగాల్సింది. సో రేవంత్ ప్రభుత్వం ఏమాత్రం రిస్క్ తీసుకోదు. సీఎం చంద్రబాబు ప్రతి వేదికపై ఎలా అయితే బనకచర్ల గురించి మాట్లాడుతున్నారో, ఇకపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా తెలంగాణ స్వప్రయోజనాల కోణంలో మాట్లాడాల్సి ఉంటుంది. ఇప్పటి వరకైతే కూల్ అండ్ కామ్, కానీ ఎల్లకాలం ఇలానే ఉంటుందన్న గ్యారంటీ లేదుగా. అందుకే కళ్ళన్నీ కేంద్రం వైపు చూస్తున్నాయి. బనకచర్లపై తెగేదాకా లాగకుండా చూడాల్సింది ఇప్పుడు కేంద్రమే.
బనకచర్ల పేరుతో ఇప్పటి వరకు రెండు రాష్ట్రాల మధ్య అధికారిక మీటింగ్స్ అయితే జరగలేదు. అందులో నో డౌట్. ఢిల్లీలో కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్ ఆధ్వర్యంలో మీటింగ్ జరిగినా అక్కడ కూడా అనధికారికంగానే బనకచర్లపై ప్రస్తావన వచ్చిందని చెప్తున్నారు. అందుకే ఈ మీటింగ్ మినిట్స్ లో కూడా బనకచర్ల ప్రస్తావన లేదంటున్నారు. అధికారికంగా చర్చలే జరగలేదు కాబట్టే ప్రెస్ మీట్ లో సీఎం రేవంత్ రెడ్డి కూడా ఏపీ ప్రభుత్వం బనకచర్ల కడతామని మీటింగ్లో చెప్పలేదని చెప్పుకొచ్చారు. నేరుగా బనకచర్లపై మీటింగ్స్ జరగలేదు, కానీ కృష్ణా గోదావరి జలాల వాటాల లెక్కల మీటింగ్స్ మాత్రం జరిగాయి. అక్కడ రెండు రాష్ట్రాల అధికారుల మధ్య బనకచర్ల టాపిక్ వచ్చింది. ఈ ఏడాది ఏప్రిల్ ఏడున గోదావరి రివర్ మేనేజ్మెంట్ బోర్డు మీటింగ్లో ఏపీ ప్రభుత్వం నిర్మించాలనుకున్న బనకచర్ల ప్రాజెక్టుపై చర్చ హాటాట్గా నడిచింది. బనకచర్ల ప్రాజెక్టుపై అభ్యంతరాలు చెబుతూ తెలంగాణ అధికారులే ముందుగా ప్రస్తావించారు. ఆ ప్రాజెక్టుపై కేంద్రం నుంచి లేఖలొచ్చినా, ఆ లేఖలొచ్చి ఐదు నెలలు గడిచినా తమకెందుకు చెప్పలేదని అటు బోర్డును ఇటు ఏపీ ప్రభుత్వ అధికారులను ప్రశ్నించారు తెలంగాణ అధికారులు. నిజానికి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పదో తేదీనే గోదావరి రివర్ మేనేజ్మెంట్ బోర్డుకు ఏపీ సమాచారం ఇచ్చింది. బట్ ఆ వివరాలను తెలంగాణ ప్రభుత్వానికి ఇవ్వలేదనేది అప్పట్లో తెలంగాణ అధికారులు చేసిన ఆరోపణ. బనకచర్ల ప్రతిపాదన దశలోనే ఉంది కాబట్టి, డిపిఆర్ కూడా రెడీ అవ్వలేదు కాబట్టి తెలంగాణ ప్రభుత్వానికి చెప్పలేదని సమాధానమిచ్చింది ఏపీ. బట్ గతేడాది డిసెంబర్లోనే, అంటే గోదావరి బోర్డుకు సమాచారం ఇచ్చిన తర్వాతనే C M Chandrababu power point presentation ఇచ్చారు. ఆ ప్రెజెంటేషన్లోనే బనకచర్ల ప్రాజెక్ట్ ఒక గేమ్ చేంజర్ అంటూ ప్రకటించారు.
మొత్తం రాష్ట్రమంతా అనుసంధానం అయిపోతుంది. ఏ జిల్లా కూడా వదిలిపెట్టే పరిస్థితి రాదు. దీనివల్ల అదనపు ఆయకట్టు వస్తుంది. ఇది ఒక మాటలో చెప్పాలంటే it is a game changer.
అంతేకాదు, బనకచర్ల కోసం జలహారతి కార్పొరేషన్ను సైతం ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించారు.
అందుకే దీని పేరు కూడా తెలుగు తల్లికి జలహారతి. మనం సమర్పించడం ఇప్పుడు ఇది చేయగలిగితే తెలుగు తల్లికి జలహారతి ఇవ్వడం అవుతుంది.
సో అప్పట్నుంచి రెండు రాష్ట్రాల మధ్య బనకచర్ల ప్రాజెక్ట్ ఒక రాజకీయ అంశంగా మారింది. బట్ దీనిపై ఏ విధంగా రియాక్ట్ అవ్వాలో అలాగే రియాక్ట్ అయింది రేవంత్ సర్కార్. విద్వేషాలకు పోలేదు, అలాగని రాష్ట్ర ప్రయోజనాలపైన వెనకడుగు వేయలేదు. తెలంగాణ నుంచి అలాంటి రియాక్షన్ ఉంది కాబట్టే సీఎం చంద్రబాబు కూడా తెలంగాణలో ప్రాజెక్టులు కడుతున్నప్పుడు తామెప్పుడూ అభ్యంతరం చెప్పలేదు, ఇకపైనా చెప్పబోమంటూ మాట్లాడారు. సో రెండు రాష్ట్రాల మధ్య ఒక ఫీల్ గుడ్ ఎన్వైర్న్మెంట్లోనే చర్చలు జరుగుతూ వచ్చాయి. కాకపోతే ఆగస్టు పదిహేనున తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు మాట్లాడిన మాటలు చూస్తే ఇకపై వీళ్లు ఎలా ముందుకు వెళ్తారా అనే చర్చే ఎక్కువగా జరుగుతోంది. ఇక్కడ రెండు రాష్ట్రాలు, ముఖ్యమంత్రులు, ప్రతిపక్షాల కంటే కేంద్రం పాత్ర ఏంటి అనేదే మెయిన్ మ్యాటర్. బనకచర్ల ప్రాజెక్టుపై ఎస్ are no చెప్పాల్సింది కేంద్రమే. ఢిల్లీ నుంచి ఎస్ చెప్పించాలని సీఎం చంద్రబాబు, నో చెప్పించాలని సీఎం రేవంత్ రెడ్డి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. So the ball is in central government court. ఎందుకంటే ఈ ప్రాజెక్ట్ ఎలా ప్రయోజనమో చెప్పాలంటూ గతంలో ఢిల్లీ నుంచి కబురొచ్చింది ఏపీ సర్కార్కి. దానికి తగ్గట్లే ప్రెజెంటేషన్ ఇచ్చొచ్చారు అధికారులు. పర్యావరణ శాఖ అభ్యంతరాలు చెప్పినా దానికి సమాధానాలు పంపించారు. సో ఏం తేల్చాలన్నా కేంద్రం చేతిలోనే ఉందిప్పుడు. ఈ విషయంలో రెండు రాష్ట్రాల మధ్య అగ్గి రాజుకోకుండా చూడాల్సింది కూడా కేంద్రమే. మరి దీనిపై మాటకు మాట కొనసాగుతుందా, లేక కేంద్రమే జోక్యం చేసుకుని ఒక లాజికల్ కంక్లూజన్ ఇచ్చేందుకు ప్రయత్నిస్తుందా అనేది చూడాలి.